తెలుగు సినిమా రంగంలో మరుపురాని జంటగా కృష్ణ, విజయనిర్మల ఖ్యాతిని గడించారు. వీరిద్దరి వివాహానికి ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామంలోనే బీజం పడింది. పురాణ ప్రసిద్ధి పొందిన పులిదిండి మీసాల వేణుగోపాల స్వామివారి ఆలయం వద్ద వీరి మధ్య సాక్షి సినిమా పెళ్లి సీన్ తీశారు. అందులో నటించిన కృష్ణ, విజయనిర్మల తదనంతరం అతి తక్కువ సమయంలో నిత్య జీవితంలోనూ ఒకటయ్యారు. 1965, 1966 మధ్యకాలంలో ముళ్లపూడి వెంకటరమణ అందించిన కథతో ముఖ్య దర్శకుడు బాపు దర్శకత్వంలో సాక్షి సినిమా షూటింగ్ అధిక భాగం పులిదిండిలోనే జరిగింది. ఈ చిత్రంలోని కీలక సన్నివేశాలను పులిదిండి గ్రామంలోని పలు ప్రాంతాలతో పాటు మీసాల వేణుగోపాలస్వామి వారి ఆలయం వద్ద 20 రోజుల పాటు చిత్రీకరించారు. సాక్షి సినిమాతో వీరిద్దరి జోడీ ప్రారంభమైంది. ఈ సినిమాలో ఆరుద్ర రాసిన అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా, నీకు నేనుంటా వెయ్యేళ్ళు తోడుగా నీడగా అనే పాటను కృష్ణ విజయనిర్మలపై చిత్రీకరించారు. దీంతో పాటు సినిమాలో పెళ్లి సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరించారు. కృష్ణ, విజయనిర్మలను నూతన దంపతుల గెటప్లో చూసిన నాటి స్టార్ కమెడియన్ రాజబాబు ఇక్కడ ఏది జరిగితే నిజ జీవితంలో కూడా అదే జరుగుతుందని, మీసాల వేణుగోపాలస్వామి పవర్ అంత గొప్పదని సరదాగా జోస్యం చెప్పారు. ఈ సంఘటన జరిగిన కొంతకాలానికి నిజ జీవితంలో కృష్ణ, విజయనిర్మల తిరుపతిలో వివాహం చేసుకుని ఒక్కటయ్యారు. అప్పట్లో పులిదిండిలో 20 రోజుల పాటు జరిగిన షూటింగ్లో కృష్ణ, విజయనిర్మలతో పాటు ఎందరో సీనియర్ నటులు పాల్గొన్నారు.
వాడపల్లి సతీష్ అండి. ఈ గ్రామంలో ఈ శ్రీ మీసాల వేణుగోపాల స్వామి వెలిసి ఉండడం ఒక ప్రత్యేకత అయితే, పూర్వం నుంచి కూడా ఈ గ్రామంలో సినిమాలు తీయడం బాగా ప్రసిద్ధిగాంచిందండి. అదేవిధంగా ఆ సినిమాల్లోని భాగంగా సాక్షి అనే సినిమా తీసి దాంట్లో కృష్ణ విజయ నిర్మల ఆ సినిమాలో పెళ్లి చేసుకోవడం చూసి రాజుబాబు గారు చెప్పడం జరిగిందండి. వేణుగోపాల స్వామి దగ్గర పెళ్లి చేసుకున్న వాళ్ళు నిజంగా పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఆ వేణుగోపాల స్వామిని కోరడం జరిగింది రాజుబాబు గారు. ఆ వెంటనే స్వామి అనుగ్రహించి ఒక వారం రోజుల్లోనే ఈ యొక్క వివాహం అనేది జరగడం జరిగింది. ముత్యాల ముగ్గు తీశారండి ఈ గ్రామంలో, బుద్ధిమంతుడు తీశారండి. ప్రొడ్యూసర్ అన్న ఆయన మా ఊర్లో ఉండేవారండి. ఆయన పేరు కనుమూరు వెంకటరామరాజు గారండి.
ఆయన ఉండడం వల్ల ఆ సినిమా ఫీల్డ్ అంతా కూడా వచ్చి ఇక్కడ చేయడం జరిగేది అన్నమాట. ఆల్రెడీ కృష్ణ గారికి వివాహం జరిగిందండి, విజయనిర్మల గారికి కూడా వివాహం జరిగిందండి. కానీ ఏంటంటే ఆ సాక్షి సినిమా తీసుకున్నప్పుడు ఈ వేణుగోపాల స్వామి దగ్గర ఎవరైతే ఈ యొక్క వివాహం అని అనుకుంటారో ఆ యొక్క వివాహం పూర్తిగా జరుగుతుందని చెప్పి ఒక నమ్మకం ఉందని చెప్పి రాజుబాబు గారు చెప్పడం, ఆ చెప్పిన వెంటనే వారం రోజుల్లోనే వారిద్దరికీ కూడా వివాహం జరగడం కూడా జరిగిందనమాట.
అటువంటిది ఈ గుడి ఇలా చాలా సినిమాల్లో చిత్రీకరించడం జరిగింది. సాక్షి, బుద్ధిమంతుడు, అలాగే తూర్పు వెళ్ళే రైలు అనేక సినిమాల్లో ఇక్కడ ఈ గుడి దగ్గర కూడా షూటింగ్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా కృష్ణ విజయనిర్మల గారు సాక్షి సినిమాలో ఇక్కడ వివాహం చేసుకోవడం జరిగింది మండపం మీద. జరిగిన తర్వాత మరి సినిమా హాస్యనటుడు రాజుబాబు గారు మరి షూటింగ్ అయిపోయిన తర్వాత ఈ వివాహం నిజం అవుతుందని చెప్పడం, అలాగే అంతకుముందు కృష్ణ విజయనిర్మల కూడా ముందుగా పెళ్ళి అవటం, మరి రాజుబాబు గారు అన్న తర్వాత మరి ఇక్కడ వివాహం జరిగిన ఆ మాట అన్న తర్వాత మళ్ళీ కొద్ది కాలానికి వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటాం, మళ్ళీ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటాం వెళ్ళటం జరిగింది. నా పేరు మరి కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామం కనుమూరు శ్రీనివాసరాజు నా పేరు.
నా పేరు వెంకట తిరుపతి రాజు అండి, పులిదిండి. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ గుడి చాలా ఎప్పుడు కట్టారో, ఎవరు కట్టారో, ఈ భూమికి ఈ దేవుడికి ఉన్న ఆస్తులు భూములు అది ఎవరు ఇచ్చారో అనేవి ఏమీ రికార్డు లేదండి. అంత పూర్వ వైభవం కలది గుడి ఇది. ఇప్పుడు ఈ గుడి యొక్క ప్రసిద్ధి ఏంటంటే, ఎవరన్నా పెళ్లి కాని వాళ్ళు వచ్చి మాకు వివాహం జరగాలని కోరుకుంటే ఇది జరుగుతుంది. అలాగే ఈ సాక్షి సినిమాలో కృష్ణ విజయ నిర్మల షూటింగ్ సమయంలో ఇక్కడ వివాహం జరిగిందండి. అది ఈ సినిమాలో జరిగే వివాహం జరిగే వాళ్ళు కోరుకున్నారంట, మేము ఇద్దరం పెళ్లి చేసుకోవాలని చెప్పి కోరుకున్నారంట. నిజమే, సంవత్సరం వాళ్ళు వెళ్ళిన సంవత్సరంలోనే వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నారు ఇదే కళ్యాణ మండపంలోని.
ఇదే కళ్యాణ మండపం.
ఇప్పుడు ఇంచుమించు ఆవిడ ఆ కృష్ణ గారన్నా విజయ నిర్మల గారు కూడా చెప్తూ ఉంటారు ఈ గుడి గురించి. ఆ రోజున అనుకున్నామండి అని చెప్పి చెప్తూ ఉంటారు వాళ్ళు. అంటే దానికి మాత్రం చాలా ప్రసిద్ధి అయిందని దాని గురించి వచ్చి ఎక్కువ ఇక్కడ మొక్కుకుంటూ ఉంటారు.
అంటే సినిమాలకి అంత ప్రసిద్ధి అవడం కారణం ఏంటి? ఇక్కడ ఎవరన్నా సినిమా యాక్టర్లు గారు ప్రొడ్యూసర్
సినిమా అంటే ఇప్పుడు వీళ్ళ ఫాదర్ అండి, వీళ్ళ ఫాదర్ అంటే వెంకటరామరాజు గారు అండి. బాపు గారికి బాగా స్నేహం అండి. అదే ఆ సందర్భంగా ముత్యాల ముగ్గు, సాక్షి, బుద్ధిమంతుడు, తూర్పు వెళ్ళే రైలు, ఈ సినిమా షూటింగ్లన్నీ ఇక్కడే జరిగినాయండి.
అన్ని హిట్ సినిమాలే.
అంటే ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పటికి కాకుండా ఏటిగట్టుకి ఆ గోదావరి పక్కకి వెళ్తే సీనరీస్ అన్నీ చాలా బాగుంటాయి. దాని గురించి ఆయనకి బాబు గారికి బాగా నచ్చింది. దానివల్ల ఆయన ఏంటంటే ఏదన్నా కొంచెం పల్లెటూరు వాతావరణంలో ట్రెడిషనల్గా ఏదైనా చెయ్యాలన్నా ఇక్కడ ఎన్నుకునేవారు. ఆయన కూడా ఈ వెంకటరామరాజు గారికి బాగా ఫ్రెండ్షిప్ కాబట్టి ఆయన అన్నీ బాగా కుదిరి ఇంచుమించు కృష్ణరాజు కూడా ఇక్కడ ఇప్పుడు కాదే లేదు కదండి, ఈ వరకే ఈ కళ్యాణానికి ఈ భోగం మేళం అని ఇటు చాలా గ్రాండ్గా చేసుకోరు. ఆ కృష్ణరావు గారు కూడా లింగి పని చేసుకుని ఇక్కడ భావమేళం చూసుకోరు వచ్చింది ఫస్ట్లో.